అమ్మ ఒడి కానీ అమ్మ ఒడి కానీ ఆసరా కానీ, డ్వాక్రా రుణమాఫీ, పావలా వడ్డీ రుణమా పావలా వడ్డీ అది, ఆడోళ్ళకి నలభై ఐదేళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందల అది కానీ అది కానీ అన్నీ బాగుండాయి పథకాలన్నీ.
ఆగను అతను. ఆ. ఆ. పద్దెనిమిది ఏడు వందల యాభై. ఇప్పుడు జగన్ ఇస్తున్నతో పాటుగా ఇంతకన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు చంద్రబాబు గారు. మరి ఈసారి ఆయన అన్నాడులే.
రెండో శ్రీలంక అయిపోతుంది. ఆయన అన్నాడు ఫస్ట్ ఒకరికిచ్చేకే శ్రీలంక అయిపోతుంది అన్నాడు కదా, ఒకరికిచ్చేకే శ్రీలంక అయిపోతుంది అన్నాడు కదా.
ఆ. ఆ.
ఇప్పుడు ఇద్దరికి ఇస్తానాడు, ఇద్దరికి ఇస్తానన్నాడు, ఇద్దరు పోయి ముగ్గురికి అన్నాడు, ముగ్గురికి అన్నాడు.
ఓకే, ఎంతమంది ఉంటే అంతమంది కానీ ఆయన.
ఎంతమంది ఉంటే అంతమందికి స్కూల్ పిల్లలకి అన్నాడు.
అవును, అదే అంటున్నా నేనేమంటానంటే ఆయన ఇస్తా అంటున్నారు కదా, మరి దీనికి ఓటేస్తారా అంటున్నా చంద్రబాబు గారికి.
ఎట్లేసావునా పథకాల మీద ఏదన్నా ఒక మాట చెప్తే నెరవేర్చాలి కదా.
మీరు చెప్పాలి అది. ఓకే,
ఏందన్నా కానీ నెరవేర్చినాడా? ఒక్కటి ఆటో డబ్బులకి ఇది రుణమాఫీ అనే డ్వాక్రా గ్రూపులది మొత్తం ఎంత ఉంటే అంత రుణమాఫీ అనే. ఏదన్నా పన్నాయా? ఒక్కటన్నా ఏది లేదు.
సరే, టౌన్ గురించి మాట్లాడుకుందాం కాసేపు. లోకలేనా అన్న మీరు?
లోకలే టౌనా అనంత వెంకటరామరెడ్డిది.
మరి ఈసారి అనంతపురం టౌన్లో ఎమ్మెల్యేగా ఎవరిది గెలుపు అంటే ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు కాబట్టి అందుకు అనుకుంటున్నాం.
పద ఏం చేసి ఉంటారు ఐదేళ్లలో?
ఐదేళ్లలో ఇక్కడ బ్రిడ్జి కట్టినాడు, యాది Rajiv colony bridge, Rajiv colony bridge కట్టినాక ఇది ఫ్లైఓవర్ కట్టినాడు ఆయన.
వ్యక్తిగతంగా మీ ఎమ్మెల్యే ఎలాంటి వాళ్ళు అంటే ఫ్యాక్షన్ కానీ.
మంచోడు, లాస్ట్ ఏంది లేదు ఆయనకి, ప్యాషన్ కానీ కొట్లాటలు కానీ ఏదే కానీ లేదు ఆయనకి.
ఓకే, మరి అవతల అవతల మరి అవతల టీడీపీ జనసేన బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి వస్తున్నారు ఇక్కడ టౌన్లో ఈసారి.
అవునా, ఎంతమంది అన్నారా నీలేనా జ అనంత వెంకటరామరెడ్డి గెలుస్తా.